హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మూడో శనివారము దర్శనానికి వాడపల్లి వెంకటేశ్వర స్వామి దర్శించుకోవడానికి అయితే వెళ్ళామండి. మొదటి శనివారం వెళ్ళినప్పుడు చాలా ఇబ్బంది పడ్డామని చెప్పాను కదా. అలాగే రెండో శనివారం వెళ్ళినప్పుడు మాత్రం చాలా ఫ్రీగానే అయ్యింది. అయితే మేము ఫ్రీ దర్శనానికి వెళ్ళాము రెండోసారి. ఇప్పుడు మూడోసారి కూడా ఫ్రీ దర్శనానికి వెళ్ళామండి. ఈరోజు అయితే దర్శనాలు చాలా తొందరగానే అయిపోయినాయి అని చెప్పాలి. అలాగే చాలామంది కాయిన్స్ని కొనుక్కుంటున్నారు. 10 రూపీస్ పెట్టి 7 కాయిన్స్ కొంటున్నారండి. ఎందుకంటే మనము 7 ప్రదక్షిణలు చేసినప్పుడు ప్రదక్షిణకి ఒక కాయిన్ మనం హుండీలో వేయాలని చెప్పేసి అనుకుంటున్నాము కదా. కాయిన్సే వేయనవసరం లేదండి, మనం చేతితో ఫ్లవర్స్ కూడా పట్టుకొని ఆ పక్కన వేయాలి, హుండీలో కాకుండా. ఆ విధంగా కూడా తీసుకోవచ్చు. కాయిన్స్ని అయితే 7 కాయిన్స్ని 10 రూపాయలు కొనుక్కోవాల్సి వస్తుంది. అలాగే ఈరోజు అయితే దర్శనం అయితే 200 రూపీస్ దర్శనము కూడా హాఫ్ అన్ అవర్లో అయితే అయిపోయిందండి. అంటే మనము ఫస్ట్ దర్శనం వెళ్ళినప్పుడు చాలా ఇబ్బంది పడ్డామన్నాం కదా. అయితే దేవస్థానం వాళ్ళు ఆ ఇబ్బందిని గ్రహించినట్లున్నారు. ఆ రోజు జరిగిన ఇబ్బందిని గ్రహించి ఈ రోజు అయితే చాలా తొందరగా అందరికీ కూడా దర్శనాలు అయితే జరిపించడం జరిగిందండి. అలాగే ఫ్రీ దర్శనానికి అయితే 2 అవర్స్ పడుతుంది. మనము 5 are 6కి నిలబడితే కనుక 8కి మాత్రం మనకి దర్శనం అయితే అయిపోతుందండి. అయితే చూడండి, ఇక్కడ కనిపిస్తున్న జనమంతా కూడా వీళ్ళు ప్రదక్షిణాలు చేయడానికే ఉన్నారండి. నిజంగా 8:30కి ఇంత క్రౌడ్ ఉందంటే చూస్తున్నారా? ఇంత జనాన్ని చూస్తే నిజంగా పాపాలు పోతాయండి. నిజంగా నాకైతే చాలా బాగా అనిపించింది. మీకు కూడా చూపించాలనుకున్నాను. అలాగే చిన్న ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చాను. నచ్చితే లైక్ చేయండి.